హలో అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ముందుగా ఈరోజు వచ్చేసి నేను ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నా. ఏంటి అంటే, మనకు రీసెంట్గా కుంభమేళ జరిగింది కదా. ఆ కుంభమేళలో ఒక ఆవిడ వెళ్ళి త్రివేణి సంగమంలో నదిలో మునిగి నది స్నానం చేసి ఆ నదిని అడిగిందట, నా పాపాలన్నీ నువ్వు తీసుకున్నట్టేనా అని చెప్పేసి అడిగిందట. అప్పుడు ఆ నది తీసుకున్నాను అని సమాధానం చెప్పిందట. అయితే మరి పాపాలన్నీ ఏం చేస్తావు అని ఈవిడ అడిగిందట. అడిగితే, నీ పాపాలన్నీ నా దగ్గర ఉంచుకోవడానికి నేనేమైనా పిచ్చివాడినా, తీసుకెళ్ళి సముద్రుడికి ఇచ్చేసాను అందట. అంటే సరే అని చెప్పేసి ఈవిడ ఏం చేసింది, సముద్రుడి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి, సముద్రుడు నా పాపాలన్నీ నీవు తీసుకున్నావా, నీకు వచ్చాయా అని చెప్పేసి అడిగిందట. అంటే నేను తీసుకున్నాను, అవును నీ పాపాలన్నీ మా దగ్గరకు వచ్చాయి అని సముద్రుడు చెప్పిందట. అప్పుడు మరి ఏం చేస్తారు పాపాలని అని చెప్పేసి మళ్ళీ సముద్రుడిని అడిగిందట ఈవిడ. అయితే సముద్రుడు ఆన్సర్ చెప్పిందట, మీ పాపాలన్నీ మా దగ్గర ఉంచుకోవడానికి మేమేమైనా పిచ్చి వాళ్ళమా, ఇవన్నీ తీసుకెళ్ళి మేఘాలకి ఇచ్చేసాను అని చెప్పేసి చెప్పిందట సముద్రుడు. ఇంకా ఈవిడ ఇక్కడ నుంచి మేఘాల దగ్గరికి వెళ్ళి, మేఘాలు మరి మా పాపాలన్నీ కూడా మీ దగ్గరికి వచ్చాయా అని చెప్పేసి అడిగిందట. అంటే మేఘాలు కూడా వచ్చాయి, మీ పాపాలన్నీ మా దగ్గరికి వచ్చాయి అని చెప్పి మేఘాలు ఆన్సర్ చెప్పిందట. మరి ఏం చేస్తారు ఆ పాపాలని అని చెప్పేసి ఈవిడ అడిగిందట. అడిగితే, మీ పాపాలన్నీ కూడా మేము ఉంచుకోవడానికి మేమేమైనా పిచ్చి వాళ్ళమా, అవి వర్షం రూపంలో కురిపిస్తాము అని చెప్పేసి చెప్పిందట మేఘాలు. ఎవరి మీద కురిపిస్తారు అని చెప్పేసి ఈవిడ అడిగిందట. అడిగితే ఎవరి మీద ఏంటి, నీ మీదనే కురిపిస్తా అని చెప్పాడట. అంటే దీనికి అర్థం ఏంటి, నువ్వు చేసిన పాపం మళ్ళీ నీ దగ్గరికే చేరుతుంది. నువ్వు ఎన్ని సేవలు చేసినా, ఎన్ని గంగ స్నానాలు చేసినా, ఎన్ని నది స్నానాలు చేసినా, ఇంకా నువ్వు చేసిన ఒక కర్మకి ఫలితం తప్పకుండా అనుభవించాల్సిందే అని ఇక్కడ కర్మ సిద్ధాంతం అన్నమాట. ఎంత చక్కగా ఉంది కదా కర్మ సిద్ధాంతం అనేది, ఎక్కడికి పోదు. మళ్ళీ మళ్ళీ మంచికి మంచి, చెడుకు చెడు మళ్ళీ మన దగ్గరికి చేరుతుంది అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ అన్నమాట. చాలా బాగా నచ్చింది నాకు ఇది. ఒక దగ్గర చదివాను, చాలా బాగా అనిపించింది. ఇది ఎందుకో వీడియో చేసి పెట్టాలి అని అయితే నాకు అనిపించింది, అందుకే నేనైతే పెట్టినాను. చాలా అంటే చాలా బాగుంది. ఇది వినైనా కూడా కొంతమంది అయినా కూడా వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళే కానీ, మోసం చేసే వాళ్ళే కానీ, ఒకరి మీద ఈర్ష్య పడే వాళ్ళే కానీ కొంచెం తగ్గుతారు అనేది నేనైతే అనుకుంటున్నా. చాలామంది అట్లనే చేస్తుంటారు. ఏంటంటే ఇక్కడ పూజలు చేసేది చేస్తారు, సేవలు చేసేది చేస్తారు, కానీ ఆ చేసిన ఒక 5-10 నిమిషాలు గంట మాత్రమే ఏదో దేవుడి భక్తి సేవ అన్నట్టు ఉంటారు. కానీ మిగతా మళ్ళీ ఇంకో 10 గంటలు వేరే వాళ్ళ మీదనే ఈర్ష, ద్వేషం, అన్నీ అసలు బాగుపడుతున్నారని కోపం, బాగుపడుతున్నారని కొంచెం లోపల కుళ్ళు, కుతంత్రాలు అన్నీ ఇవే అన్నమాట. అందుకనే అంటున్నా, మీరు చేసిన కర్మఫలం మీరు చేసిన ఒక చిన్న గంగ స్నానంతో కానీ చిన్న పూజతో కానీ పోదు. దేనికి అదే ఉంటుంది. మీరు చేసిన కర్మ మళ్ళీ మీకే చేరుతుంది. కర్మ సిద్ధాంతం ఎప్పటికీ కూడా ఎక్కడికి పోదు. అది మన వెంటే, మన పాపాలు మన వెంటే ఉంటాయి అని ఇక్కడ చెప్పడం జరిగింది. అర్థమైందా? నాకైతే చాలా బాగా నచ్చింది. చాలామంది ఉన్నారు అసలు యాక్చువల్గా చాలామంది అంటే చాలామంది ఉన్నారు. అసలు ఎట్లా అంటే ఎప్పుడు వేరే వాళ్ళ మీద ద్వేషం, వేరే వాళ్ళ గురించే మాట్లాడుకోవడం, అలా చేస్తుంది, ఇలా చేస్తుంది, అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా డబ్బులు వేరే వాళ్ళ మీద మనం ఒక ఈర్షగా మాట్లాడుకున్నాము అంటే అది కూడా ఒక పాపమే నన్ను అడిగితే. నువ్వు సంతోషంలో పంచుకోకపోయినా పర్వాలేదు, సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒకరిని ద్వేషించే హక్కు, ఈర్షపడే హక్కు నీకు లేదు. అర్థమైందా? అది కూడా ఒక కర్మనే. నువ్వు చేసిన చిన్న చిన్న పూజల వల్లనే కానీ నువ్వు మేమే గొప్పోళ్ళము, అన్నీ మాకే తెలుసు, మేము ఎవ్వరికీ ఏమీ చెయ్యట్లేదు అనుకుంటే నువ్వు సరిపోదు. నువ్వు ఆలోచించే ఆలోచన కూడా మంచా చెడా, పాపమా పుణ్యమా అనేది అక్కడ దేవుడు నిర్ణయిస్తాడు. నువ్వు ఆలోచించేది కూడా నేను ఎంత మంచిగానే ఆలోచిస్తున్నా, మేము మంచిగానే ఉంటున్నాము అని చాలామంది అనుకుంటారు, అస్సలు కాదు. సో ఈ స్టోరీ అయితే ఎంతమందికి నచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలామందికి నచ్చుతుంది, ఎందుకంటే అందరూ మంచి వాళ్ళే కాబట్టి, అందరూ మంచి మనసున్న వాళ్ళే కాబట్టి అందరికీ నచ్చుతుంది. కాబట్టి నేనైతే ఎంతమందికి నచ్చుతుందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share and subscribe. Thank you so much. Bye.